అన్ని హామీల్లో కంటే ప్రధానమైనది ఆడబిడ్డల నిధి. ఆంధ్రప్రదేశ్లో Chandrababu నాయుడు గారు ఈ హామీ విషయంలో ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. నిమ్మల రామానాయుడు గారు లాంటి వాళ్ళైతే ప్రతి ఇంటికి వెళ్ళి మొత్తం మీ ఇంట్లో అందరికీ డబ్బులు వచ్చేస్తే రెడీగా ఉండండి అన్నారు. ఏడాది అయిపోతుంది, దగ్గర దగ్గర 9 నెలలు అయిపోయింది, ఇంకో 3 నెలలు పోతే ఏడాది అవుతుంది. కానీ ఇప్పటి వరకు రాలేదు. ఈ ఏడాది వస్తుందనే గ్యారంటీ కూడా లేదు. ఇక అంటే 2 ఏళ్ల వరకు ఈ పథకం అమల్లోకి రాదు అని తేల్చి చెప్పేశారు. ఆడబిడ్డల మీద ఆ ఆశల మీద నీళ్లు జల్లారు అనేది బడ్జెట్లో ఆడబిడ్డ నిధి ప్రస్తావనే ఎక్కడ లేకపోవడం. అంటే మరో ఏడాది పథకం పాటు ఈ పథకం లేదు. ఎన్నికలకు ముందు Chandrababu నాయుడు గారు చాలా ఆర్భాటంగా ఈ ప్రకటన చేశారు. 18 నుంచి 59 ఏళ్ల మహిళలకు నెలకి 1500 రూపాయల చొప్పున ఇస్తాము అంటూ అప్పట్లో కరపత్రాలు కూడా పంపిణీ చేశారు. 2024 ఏప్రిల్ 30న Chandrababu Pawan కళ్యాణ్లు కలిసి ఉమ్మడిగా ప్రకటించిన మేనిఫెస్టోలో మాత్రం ప్రతి మహిళకు నెలకు 1500 నుంచి 1500 ఇస్తాము 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు అనేది. కాకపోతే ఆ పథకం ఊసెత్తట్లేదు ఇప్పుడు. ఆ పథకానికి ఎలాంటి కేటాయింపులు తాజా బడ్జెట్లో లేవు. ఇది కూడా వచ్చే బడ్జెట్ వరకు వేచి చూడాల్సిందే.